హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? నేనైతే చాలా టేస్టీగా కొంచెం డిఫరెంట్గా మన ఎండు మిరపకాయలనండి చక్కగా ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చేశానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, బాగుంది. ఇందులో అప్పుడు అక్కడక్కడ తింటూ ఉంటాయి జీడిపప్పు ఇవన్నీ తగిలి చాలా టేస్ట్ అండి, అద్భుతంగా ఉంది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసేసుకుందాం. హాయ్ అండి, ఇప్పుడు ఈరోజు మనము ఎండుమిర్చితో నేను చికెన్_ఫ్రై చేస్తున్నానండి. కొంచెం డిఫరెంట్ టేస్ట్తో అనమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇదిగోండి, వీటి కోసం ఏంటంటే మెయిన్గా మనము ఒక పది నుంచి ఒక పన్నెండు ఎండుమిర్చి అయితే నేను ఒక వన్ అవర్ వాటర్లో బిఫోర్గా నానబెట్టానండి. దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసాక ఆ పేస్ట్ని పక్కన పెట్టుకుందాం, తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా మిక్సీలో వేసేసుకోవాలి. అలాగే మనం నానబెట్టుకున్న ఈ వాటరే కొంచెం వేసుకొని మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. బాగా ఫైన్ పేస్ట్ అనమాట, అప్పుడే బాగుంటుంది మన ఫ్రై. సో మిక్సీ వేసేస్తాను. ఇదిగోండి, ఇట్లా మనం చక్కగా పేస్ట్ పట్టేసుకున్నాము మన ఎండుమిరపకాయల్ని. కొంచెం వాటర్ యాడ్ చేసాం కదండి, దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మన చికెన్_ఫ్రై అని చెప్పాను కదా, ఎండుమిర్చితో, ఎండుమిర్చిని కొంచెం డిఫరెంట్గా. దీనికోసం ఏంటంటే ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తెచ్చానండి. శుభ్రంగా వాష్ చేశాను ఒక రెండు మూడు సార్లు. ఇదిగోండి, ఈ గిన్నెలో పెట్టేశాను. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం, వచ్చేయండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసేసాను, బాండి పెట్టేసండి. ఫస్ట్ ఇందులో ఏంటంటే మనము కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ అంటే కొంచెం ఫ్రై కదండి, బాగానే ఉంటుంది అనమాట. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నుంచి ఒక ఫోర్ వరకు, మనం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాం కదా, అందుకోసం అనమాట సరిపోతుందండి. లేదంటే కరెక్ట్గా త్రీ టేబుల్ స్పూన్స్ అయినా మీరు వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, మన ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే మనము ముందుగా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ పక్కన పెట్టుకున్నాం కదండి, వాష్ చేసుకొని ఇది ఇందులో వేసేయాలన్నమాట. ఇది హై ఫ్లేమ్లోనే ఉండాలండి ఫస్ట్, తర్వాత అయితే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలో ఏంటంటే మనం కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసుకోవాలి. ఇదిగోండి, నేను సాల్ట్ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా వేస్తున్నానండి. ఇదిగోండి, పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ అనమాట వేసేసాం కదా. దీన్ని మంచిగా కలుపుకుంటూ మనము ఒక టూ మినిట్స్ ఇట్లా చూడండి, అడుగంతా కూడా ఏమవ్వకుండా మంచిగా. ఇదిగోండి చూడండి, మంచిగా పసుపును ఉప్పు వేసాం కదా. దీన్ని మంచిగా మనం హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలండి ఇట్లా కలుపుకుంటూ మంచిగా కుక్ చేసుకోవాలి. ఇందులో మనం వాటర్ కానీ ఏమి యాడ్ చేయొద్దండి. ఆ చికెన్లో ఉన్న వాటరే వాటర్ ఊరుతాయి అనమాట. ఆ ఊరిన వాటితోనే ఇది మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. దీని మీద మూత పెట్టేద్దామండి. మూత పెడితే అప్పుడు మంచిగా కుక్ అయిపోతుంది, ఆ వాటర్ కూడా వచ్చేస్తాయి అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఒక టూ మినిట్స్ అటు ఇటు కలిపేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో, మరీ లో కాకుండా మీడియంలో పెట్టినప్పుడు మనం మూత పెట్టేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మధ్యలో కలుపుకుంటూ మనము దీన్ని ఉడికించుకోవాలన్నమాట. ఫ్రై కోసం కదండి ముక్క. ఇట్లా చేస్తే లోపల ముక్క అంతా కూడా మెత్తగా ఉంటుంది, పైనేమో కొంచెం అదే ఫ్రై లాగా గట్టిగా ఉంటుంది అనమాట. అప్పుడు తినటానికి కూడా బాగుంటుంది, దానికోసం అని చెప్పేసి. ఇదిగోండి హై ఫ్లేమ్లో టూ మినిట్స్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనము అటు మరీ లో కాకుండా హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలండి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టేసుకొని ఇదిగోండి మూత పెట్టేసాము. ఇప్పుడు ఇది మనము కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు, ఒక five five to ten minutes వరకు దీన్ని మంచిగా ఇందులో ఉన్న వాటర్తోనే అది మంచిగా వేగిపోతుందండి, కుక్ అయిపోతుంది. అది బాగా డ్రై అయ్యే వరకు మనం దీన్ని కలుపుకుంటూ మంచిగా వేయించేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మన చికెన్ ఇట్లా కుక్ అవుతుందండి. చూసారా, ఇందులో ఇంకా వాటర్ ఉన్నాయన్నమాట. ఇది ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. ఇదంతా కూడా మంచిగా కుక్ అయిపోయి ఆయిల్ బయటికి రావాలండి. అప్పుడే మనకి చికెన్ ముక్క ఉడికినట్టు అనమాట. ఇదిగోండి ఇట్లా కలుపుకుంటూ ఇందులో వాటర్ అంతా కూడా అయిపోయి ఆయిల్ బయటకు వచ్చే వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలని ఇందాక చెప్పా కదండి. ఇంకా టెన్ మినిట్స్ అయితే అవ్వలేదు, ఇంకొంచెం ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు నేను ఒక సెవెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్లో ఇట్లా కలుపుతున్నాను అనమాట. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ మనము దీన్ని మంచిగా ఇందులో మనం కుక్ చేసుకోవాలి. చూసారండి, ఆయిల్ ఉంది, ఆయిల్తో పాటు వాటర్ కూడా ఉందనమాట. ఈ వాటర్ అంతా కూడా ఎలాబరేట్ అయిపోవాలి, అప్పుడే మన చికెన్ మంచిగా కుక్ అయిపోయినట్టు అనమాట. చూసారా, ఇక్కడ వాటరు రెండు మిక్స్ అయ్యి ఉన్నాయి. సో ఆ వాటర్ అంతా కూడా ఎలాబరేట్ అయిపోయే వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఇదిగోండి చక్కగా ఆయిల్ వచ్చేసింది. చూసారండి, మన చికెన్ అంతా కూడా మంచిగా ఉడికిపోయింది అనమాట. ఇదిగో చూసారా, ఓన్లీ ఆయిలే వచ్చింది, వాటర్ అంతా కూడా ఎలాబరేట్ అయిపోయిందండి. ఇదిగో ఎట్లా ఉడికిందంటే ఇదిగో ఇట్లా మనము ప్రెస్ చేయగానే ఇట్లా పీస్ అంతా కూడా డివైడ్ అయిపోతుంది అనమాట. చూసారండి, అయిపోయింది మంచిగా. ఇవి ఈ వాటర్లోనే ఈ ఆయిల్తో మంచిగా దానిలో ఉన్న వాటర్ కంటెంట్తోనే మంచిగా కుక్ అయిపోయింది అనమాట. ఫ్రైకి ఇలా చేసుకోండి, ఎందుకంటే అప్పుడే బాగుంటుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసామంటే ఏంటంటే బాగా ముక్క అంతా కూడా గట్టిగా అయిపోతే తినేటప్పుడు తినలేక ఇబ్బంది పడతాం అనమాట. ఇదైతే అందరు తినొచ్చు చక్కగా. ఒక మీడియం సైజు ఆనియన్స్ అండి రెండు తీసుకున్నాను, ఇలా చిన్న ముక్కలుగా చూసారా ఇట్లా కట్ చేసుకున్నాను. ఇవి ఇప్పుడు వేసేయాలి. ఇవి వేసేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ ఏం కాదు, కొంచెం మంట ఉన్నివ్వండి, అప్పుడు ఇవి మంచిగా మగ్గిపోతాయి అనమాట. ఆనియన్స్ ఎంతోసేపు పట్టదు చూడండి. చక్కగా ఇట్లా కలుపుకుంటూ వీటిని కొంచెం అవి మెత్తబడే వరకు, కొంచెం మరి కలర్ ఏం చేంజ్ అవ్వద్దులే కానీ కొంచెం అనమాట. చూడండి ఈ ఆనియన్ అంతా కూడా కొంచెం మెత్త మెత్తగా అయ్యే వరకు మనం దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి చికెన్ ఎప్పుడైనా మనం వేయించేటప్పుడు నాన్ వెజ్ అంటే ఇదిగో ఇట్లా కింద నుంచి కలపాలండి, అప్పుడే మన ముక్కలన్నీ చితకకుండా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇందులో ఒక టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం తీసుకుంది ఫోర్ హండ్రెడ్ గ్రామ్సే కదా. ఇదిగో ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మొత్తం ఇదంతా కలిపేసుకోవాలన్నమాట. ఈ వేయించుకుంటే అరోమా భలే ఉందండి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాక ఈ ఆనియన్స్కి. చూసారా, చక్కగా ఫ్రై ఎప్పుడు ఒకలాగా కాకుండా ఇలా ఎప్పుడన్నా ఇలా చేసుకోండి. ఫ్రై లైక్ ఇది కొంచెం అన్నంలో గ్రేవీ అట్లా కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది. ఆనియన్స్ వేస్తున్నాము, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాము. ముక్క కూడా ఏంటంటే మరి బాగా డ్రై అవ్వకుండా తినడానికి కూడా మనకి ఈటబుల్గా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇట్లా మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ అల్లం వెల్లిపాయి ఈ ఆనియన్లో కూడా పచ్చివాసన పోయే వరకు ఇట్లా చూడండి కింద నుంచి పైకి, అప్పుడు ఈవెన్గా మంచిగా కుక్ అయిపోతాయి అనమాట. మన చికెన్ చికెన్తో పాటు ఈ ఆనియన్స్ కానీ అల్లం వెల్లిపాయ కానీ మంచిగా మిక్స్ చేసుకుంటూ మనం దీన్ని పచ్చివాసన పోయే వరకు మనము చక్కగా వేయించేసుకోవాలి. అన్నీ మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయితేనే బాగుంటుంది కదండి. అల్లం వెల్లిపాయ మాడిపోయి లేకపోతే ఆనియన్ మాడిపోతే బాగుండదు కాబట్టి కొంచెం దగ్గరుండి ఇట్లా మనం చేసుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో పచ్చివాసన అంతా వెళ్ళిపోయిందండి. ఇప్పుడు మనం దీనిలో ముందుగా మనము పేస్ట్ చేసుకున్నాం కదా ఎండుమిరపకాయలు చక్కగా ఒక గంట వాటర్లో నానబెట్టేసి దీన్ని మిక్సీ వేసుకున్నాం కదా, ఇది వేసేసేయాలి. చక్కగా ఈ పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలండి. మీకు ఘాటు సరిపో ఎక్కువ అవుతుందేమో అంటే కనుక నేనైతే చెప్పా కదా, నేను చెప్పిన క్వాంటిటీకి మీరు కొంచెం తగ్గించుకోండి. ఒకవేళ ఘాటు అయినా పర్లేదులంటే ఉంచేసుకోండి, లేదంటే కొంచెం తగ్గించుకోండి. అది మీరు తినే స్పైసెస్ని బట్టి మీరు ఎండుమిరపకాయలు అయితే మీరు యూజ్ చేయండి. చూడండి, చూస్తుంటే నెమ్మీగా ఉంది, అరోమా కూడా బాగుంది, ఆ స్మెల్ కూడా కొంచెం బాగా మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఒక మంచిగా టూ మినిట్స్ వరకు దీన్ని మనం కలుపుకుంటూ వేయించేసుకోవాలి. ఎందుకంటే ఈ ఎండుమిరపకాయలో ఉన్న ఆ పచ్చిదనం కూడా వెళ్ళిపోవాలన్నమాట. మనకు తెలిసిపోతూ ఉంటుందండి, ఇందులో పచ్చివాసన అంతా కూడా ఈ పచ్చి ఎండుమిర్చిలో నుంచి వెళ్ళిపోయింది. అప్పటి వరకు మనం కొంచెం మంచిగా జాగ్రత్తగా మాడకుండా మంచిగా ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇవన్నీ బాగా వేగినప్పుడు ఆ స్మెల్ బాగుంటుందండి, అదే తెలిసిపోతూ ఉంటుంది మనకు వంట చేసే వాళ్ళకి. ఇప్పుడు ఏంటంటే దీనిలో మనము టమాటాస్ అండి, ఒక మీడియం సైజు టమాటా చిన్న ముక్కలుగా కట్ చేశానండి. చూడండి, చిన్న ముక్కలుగా కట్ చేసిన టమాటా కూడా వేస్తున్నాను. అందుకండి ఇందాక నేను చెప్పింది ఫ్రై అంటే ఫ్రై అనే కాదు, కొంచెం మనం రైస్తో కూడా అట్లా తినొచ్చు, దేంతో అయినా కానీ మనం తినొచ్చు అనమాట. చపాతీతో కానీ దేంతో అయినా కానీ మనం తినొచ్చు. దీన్ని మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేసుకుందామండి. చూడండి చక్కగా మళ్ళీ టమాటా వేసాం కదా, ఇప్పుడు కూడా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం ఇంతకుముందు చికెన్ని ఉడికించేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను, అంటే ఒక టేబుల్ స్పూన్ అనమాట. మీరు మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ముందే ఎంత వేసారో ఇప్పుడు ఎంత వేస్తే మీకు కరెక్ట్గా అనిపిస్తుందో వేసేసుకొని ఒక్కసారి మళ్ళీ కలిపేసుకోవాలన్నమాట.
అసలు ఆ ఎండుమిర్చిదండి, ఆ కుక్ అవుతుంటే ఆ స్మెల్ అసలు భలే ఉందండి. ఎప్పుడెప్పుడు అన్నంలో పెట్టేసుకొని తిందామా అన్నంత అనిపిస్తుంది నాకైతే. అసలు కొంచెం డిఫరెంట్గా ఆ ఫ్లేవర్, ఆ అరోమా భలే ఉందండి అసలు, కొంచెం డిఫరెంట్గా. అసలు మీరైతే తప్పకుండా ట్రై చేయండి, నేను అంటున్నాను కాదు, ఒకసారి చేస్తే తెలుస్తుంది ఏదైనా. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో దీనికోసం అని చెప్పేసి కరివేపాకు అండి, కొంచెం ఒక నాలుగు రెమ్మలు ఇట్లా, ఇది కూడా మంచి టేస్ట్ వస్తుందండి, అందుకని కరివేపాకు కూడా వేసేసుకుందాం. చూడండి మన కర్రీ చక్కగా కలర్ఫుల్గా ఉందండి. గ్రీన్, రెడ్, ఆరెంజ్, ఎల్లో, చాలా బాగుంది. అసలు ఎప్పుడు తినాలన్నంత అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మనము కరివేపాకు వేసి మిక్స్ చేసాం కదండి. ఇప్పుడు ఏంటంటే మన జీడిపప్పు అండి, ఇట్లా ఒక పది పలుకులు అండి, పది పలుకులు ఇట్లా తీసేసుకొని ఇవి కూడా వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఒకవేళ మీకు వద్దనుకుంటే వేసుకోవద్దు, కానీ ఫ్రైకి ఏ ఫ్రైకైనా మనం కొంచెం జీడిపప్పు వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది, చుట్టానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అంతా కూడా బాగుంటుంది అనమాట. ధనియాల పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాము. చూడండి చిన్న టేబుల్ స్పూన్ అండి నేను వేస్తుంది, ఒకవేళ మీరైతే కొంచెం చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం గరం మసాలా అండి, ఒక టేబుల్ స్పూను అట్లా, కొంచెం స్పైస్ ఉంటేనే బాగుంటుంది ఇది, అందుకోసం అని చెప్పేసి ఇదిగోండి ఒక టేబుల్ స్పూను గరం మసాలా కూడా వేస్తున్నాను అనమాట. ఇది మనము ఈ పప్పు చారుతో పాటు కానీ దేనితోనైనా తిన్నా అదిరిపోతుందండి. ఒకసారి మీకు కావాలంటే ఉప్పు కూడా ఇప్పుడు చెక్ చేసుకోండి, ఏమన్నా కొంచెం తక్కువ ఉంటే కనుక యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ కోసం అండి జీరా పౌడర్ ఎక్కువ వేయొద్దు, కొంచెం చేదు వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మనం ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసాం కాబట్టి జీరా ఆఫ్ వేసాం అనమాట. వేసాక ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా ఏ కర్రీకైనా లాస్ట్లో మనం వేసుకోవాల్సింది ఏంటండి, కొత్తిమీర. మంచిగా కట్ చేసుకొని సన్నగా ఉన్న కొత్తిమీర వేసేసాను. ఒక్కసారి మనం దీన్ని టాస్ చేసుకొని పైకి కిందకి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూసారా మన చికెన్_ఫ్రై రెడీ అయిపోయింది. చూసారండి మన డిఫరెంట్ స్టైల్లో చికెన్_ఫ్రై అండి, అదిరిపోయింది, టేస్ట్ మామూలుగా రాలేదు. మీరు తప్పకుండా ట్రై చేయండి. చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనము కాపాడుకుందాం. Thank you.